ఐదో తరం యుద్ధ విమానం తయారీలో ముందడుగు. ఆమ్కా ప్రాజెక్ట్ ఎగ్జిక్యూషన్ నమూనాకు రక్షణ శాఖ ఆమోదం. దేశీయ సాంకేతిక పరిజ్ఞానానికి పెద్దపీట వేసిన రక్షణ శాఖ. అత్యంత అధునాతన ఐదో తరం స్టెల్త్ యుద్ధ విమానాన్ని సాకారం దిశగా కీలక అడుగులు వేస్తుంది రక్షణ శాఖ. Advance medium combat aircraft project అమలు కోసం ఎగ్జిక్యూటివ్ నమూనాకు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆమోదం తెలిపారు. రక్షణ రంగంలో స్వదేశీ తయారీని ప్రోత్సహించే దిశగా ఈ నిర్ణయం తీసుకున్నారు. దేశీయ పరిజ్ఞానంతో ఆమ్కా ప్రాజెక్టుపై భారత్ కొంతకాలంగా కసరత్తు చేస్తుంది. దీని కింద మధ్యస్థ బరువు కలిగిన అధునాతన స్టెల్త్ యుద్ధ విమానాన్ని అభివృద్ధి చేస్తుంది. ఇది శత్రువుల రాడార్లను ఏమార్చి వారి గగనతలంలోకి లోతుగా చొచ్చుకెళ్తుంది. దీని ద్వారా భారత వైమానిక పోరాట సామర్థ్యం మరింత మెరుగుపడుతుంది. పరిశ్రమల భాగస్వామ్యంతో బెంగళూరులోని ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ దీన్ని అమలు చేస్తుంది. ఎగ్జిక్యూటివ్ నమూనా కింద ప్రైవేటు, ప్రభుత్వ రంగ సంస్థలకు పోటీ ప్రాతిపదికన సమాన అవకాశాలు దక్కుతాయి. బిడ్లు స్వతంత్రంగా, సంయుక్తంగా, కన్సార్టియం ద్వారా దాఖలు చేయవచ్చు. ఆ సంస్థ భారత్కు చెందినదై ఉండాలి. అమ్కా నమూనాను ఇటీవల బెంగళూరులో ఏరో ఇండియాలో తొలిసారి ప్రదర్శించారు. అయితే ఇది ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత పైలట్, నెట్ ఆధారిత ఆయుధ వ్యవస్థల వంటివి ప్రత్యేకతలు అమ్కా సొంతం. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ ఇది సమర్థంగా సత్తా చాటగలదు. 25 టన్నుల బరువుతో తయారు కానున్న దీనిని కృత్రిమ మేధతో నడిపే ఎలక్ట్రానిక్ పైలట్, ఆధునిక వ్యవస్థలు ఉంటాయి. ఇందులో అధునాతన ఏవియానిక్స్, సెన్సార్ ఫ్యూజన్ ఉంటుంది. శత్రు రాడార్లకు దొరకకుండా దీని అస్త్రశస్త్రాలను అంతర్గతంగా ఉంచడానికి ప్రత్యేక ప్రత్యేక అరలు ఉంటాయి. అమ్కా బహుళ రీతుల్లో పోరాటం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. భారత వైమానిక దళంతో పాటు నౌకా దళానికి సేవలు అందించేలా దీన్ని రూపొందిస్తున్నారు. శత్రు గగనతలంపై ఆధిపత్యం సాధించడం, భూతలంపై దాడులు, శత్రువుల గగనతల రక్షణ వ్యవస్థలను ధ్వంసం చేయడం, ఎలక్ట్రానిక్ యుద్ధం వంటివి అనేక అవసరాలకు ఇది ఉపయోగపడుతుంది. ఈ ఫైటర్ జెట్ తేలికపాటి పోరాట విమానాలు తేజస్తో కలిసి వాయుసేనను బలోపేతం చేయనున్నాయి. ఈ లోహ విహంగాన్ని పైలట్ సహితంగా, పైలట్ రహితంగా పనిచేసేలా డిజైన్ చేస్తున్నారు. హైదరాబాద్ చెందిన వెమ్ టెక్నాలజీ సంస్థ దీని ఆకృతిని తయారు చేసింది. ఈ ప్రాజెక్టు ప్రారంభ అభివృద్ధి వ్యయం కింద దాదాపు 15,000 కోట్లను అంచనా వేశారు. బహుళ సేవలు అందించే 114 యుద్ధ విమానాలను కూడా 1800 కోట్ల డాలర్ల వ్యయంతో వాయుసేన సమకూర్చుకోబోతుంది. ఇటీవల సైనిక పరంగా ఇది ఒక భారీ కార్యక్రమంగా చెప్తున్నారు.
బహుళ సేవలు అందించే 114 యుద్ధ విమానాలను కూడా 1800 కోట్ల డాలర్ల అంచనా వ్యయంతో వాయుసేన వాటిని సమకూర్చుకోబోతుంది. అమ్కా యుద్ధ విమానాలను 2034 నాటికి వైమానిక దళంలోకి చేర్చాలనేది లక్ష్యంగా పెట్టుకుంది రక్షణ శాఖ. ప్రస్తుతం ఐదో తరానికి స్టెల్త్ యుద్ధ విమానాలు F-22, F-35, J-20, 35 మాత్రమే వినియోగంలో ఉన్నాయి. Su-57 పేరుతో రష్యా కూడా ఈ తరహా ఫైటర్ జెట్ను రూపొందించింది. వీటికి పోటీగా ఆమ్కా నిలవనున్నట్టు తెలుస్తుంది. ఆమ్కా తయారీ ప్రక్రియను హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నేతృత్వం వహిస్తుంది. రక్షణ శాఖ ఆమోదించిన నమూనా ప్రకారం గణనీయ స్థాయిలో ప్రైవేటు భాగస్వామ్యానికి వీలుంటుంది. తద్వారా ఉత్పత్తి ప్రక్రియ వేగమవుతుందని నిపుణులు చెబుతున్నారు. తొలి విడతగా ఉత్పత్తి చేసే మార్క్ 1 శ్రేణి ఆమ్కా జెట్లలో అమెరికాకు చెందిన GE 414 ఇంజన్లను ఉపయోగిస్తారు. మార్క్ 2లో మాత్రం దేశీయంగా అభివృద్ధి చేసే మరింత శక్తివంతమైన ఇంజన్లను ఉపయోగించే అవకాశం ఉంది. విదేశీ భాగస్వామ్యంతోనే ఈ ఇంజన్లను రూపొందించాలని భారత్ తలపిస్తుంది. అంతేకాకుండా వైమానిక శిక్షణ రంగంలో భారత్ కొత్త పుంతలు తొక్కుతున్నట్టు కనబడుతుంది. ఇందులో భాగంగా ఎలక్ట్రానిక్ హింస పేరుతో 2 సీట్లు కలిగి ఉన్న ఎలక్ట్రిక్ శిక్షణ విమానాన్ని అభివృద్ధిపరిచే కార్యక్రమంలో కేంద్ర శాస్త్ర సాంకేతిక మంత్రి జితేంద్ర సింగ్ మంగళవారం ప్రకటించారు. ఈ విమానాన్ని దేశీయంగా బెంగళూరులోని నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీ సంస్థ అభివృద్ధి చేస్తుందని ఆయన వెల్లడించారు. విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్న ఈ తరహా విమానాల కన్నా ఇది ఎంతో తక్కువగా సుమారు 2 కోట్ల ఉండబోతుందని ఆయన సమీక్ష సమావేశంలో పేర్కొన్నట్లు అధికారిక ప్రకటన తెలియజేశారు. ఏదైనా భారత వాయుదళం నూతన శక్తిని సమకూర్చుకుంటుంది. ఐదో తరం యుద్ధ విమానంలో ఇప్పుడు కీలకమైన ముందడుగు పడిందని చెప్పుకోవచ్చు. ఇదివరకు అమెరికా, రష్యా, చైనా, ఫ్రాన్స్ మాత్రమే ఈ తరహా యుద్ధ విమానం కలిగి ఉంది. కానీ మన యుద్ధ విమానాలు 2034 వరకు నావికా దళం, వాయుదళంలో చేరే అవకాశం ఉన్నట్టు కలుస్తుంది. మొదటి ఉత్పత్తి శ్రేణిలో తొలి విడతగా ఉత్పత్తి చేసే మార్క్ 1 శ్రేణిలో ఆమ్కా జెట్లలోని అమెరికాకు చెందిన JE 414 ఇంజన్ను ఉపయోగిస్తారు. అయితే మార్క్ 2లో మాత్రం దేశీయంగా, స్వదేశీయంగా అభివృద్ధి చేసిన ఇంజన్లు మాత్రమే అత్యంత శక్తివంతంగా తయారు చేసి వాటిని ఉపయోగిస్తారనేసి నిపుణులు, భారత రక్షణ రంగ నిపుణులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా శిక్షణ విమానాన్ని కూడా దేశీయంగా తయారు చేయాలనేసి కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి జితేందర్ సింగ్ మంగళవారం ప్రకటించారు. ఇది బెంగళూరులోని aeronautical space aerospace Bengaluru national aerospace laboratory సంస్థ దీన్ని అభివృద్ధి చేస్తుందని తెలిపారు. ఏదేమైనా భారత ఇది రక్షణ రంగంలో ఇవి కీలక ముందడుగులు చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వివిధ రకాలుగా బహుళ అంటే మల్టిపుల్ సర్వీసెస్ దాని కింద బహుళ సేవలు అందించే 114 యుద్ధ విమానాలను భారత ప్రభుత్వం భారత రక్షణ శాఖ 1800 కోట్ల డాలర్లతో సమకూర్చుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఇది కూడా భారత వాయుసేనకు నావికా దళాన్ని బలం చేరే అవకాశం ఉంటుంది.